కనీసం ఏదైనా యూరియా మాకు కావాలని నిలదీస్తే ఈరోజు కేసులు పెడతా ఉన్నారు. గ్రామాలలో తెలుగుదేశం రైతు అని చెప్పి డివైడ్ చేసి పెట్టారు. గత ప్రభుత్వంలో కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ఏ పార్టీ వారైనా సరే అదే రైతు భరోసా కేంద్రాల ద్వారా, అదే సొసైటీల ద్వారా, అదే మార్కెట్ యార్డుల ద్వారా ఆ రోజు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా రైతులకు ఎరువులు అందిస్తే ఈ ప్రభుత్వంలో చీమగుట్టినట్టు కూడా ఇలా పట్టడంలే. ఎక్కడే కానీ రైతులు కొరత లేదని చెప్తా ఉన్నారు. రైతులు ఎవరైనా నిలబడితే వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అని చెప్పి ఒక ప్రత్యేకంగా క్యూలో నిలబడి చెప్పులు పెట్టాల్సిన, రాత్రి వేళ చెప్పులు క్యూలో పెట్టిపోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చినారు ఈ ప్రభుత్వం. ఒక యూరియా దొరకాలంటే యూరియా రెండు వందల అరవై ఐదు రూపాయలు అనుకుంటా రేటు, అది నాలుగు వందల యాభై రూపాయలు. నిద్రపోతా ఉన్నారా మీరు? మీరు ఇన్వెస్టిగేషన్ జరపండి, ఎక్కడ ఇది తప్పిదం జరుగుతూ ఉందో. ఇష్టం వచ్చినట్టు ప్రైవేటు దళారులకు, ప్రైవేటు వ్యాపారులకు అందించి మీ నాయకులు సొమ్ము చేసుకుంటా ఉన్నమాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇసుక దోపిడీ చేస్తా ఉన్నారు, ఎక్కడ చూసినా టన్నుకు రెండు వందల రూపాయలు. మద్యం దోపిడీ చేస్తా ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు. అదేవిధంగా భూదందాలు చేస్తా ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ ఈరోజు నాన్ లేఅవుట్లతో ఈరోజు పబ్బం గడుపుతా ఉన్నారు. అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలలో, దేవాలయాల్లో దేవాలయంలో వదలడం లేదు, నెలకింత మామూలు వసూలు చేస్తా ఉన్నారు. ఇన్ని రకాలుగా దోపిడీ ఏ విధంగా చేయాలనో మిమ్మల్ని చూసిన తర్వాత సమాజం తలదించుకునేలాగా ఈరోజు మీ నాయకులు ఈరోజు చేస్తా ఉన్నారు. ఇవన్నీ కనపడకుండా రైతులకు యూరియా గురించి మాట్లాడితే పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరం ఎక్కువ ఇచ్చా అంటే తింటారా ఏమన్నా యూరియా? ఈరోజు సాగులోకి వచ్చినటువంటి భూమి తక్కువ, ఈ సంవత్సరం సాగు తక్కువ, యూరియా సప్లై తక్కువ. ఈరోజు చూస్తే రైతాంగం ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే విధంగా ఈరోజు మీ పాలన సాగిస్తా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం, మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం, దయచేసి రైతుల విషయంలో పక్కన పెట్టి భేషజాలకు పోకుండా మీరు ఏ విధంగా ప్రభుత్వం ఈ యొక్క యూరియాని ఇవ్వాలనుకుంటున్నారో పాస్బుక్కు ఒకటి ఇచ్చి గ్రామాలలో పడితే మనం చూస్తా ఉన్నాం, యుద్ధం జరుగుతున్నటువంటి ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నటువంటి చోట ఆహార పొట్లాలు వదిలితే కింద ఏ విధంగా ఎతుకులాడుకుంటా ఉన్నారో, ఈరోజు లారీ వస్తే యూరియా పైనుంచి రైతాంగం గ్రామాలలో ఆపేసి ఎక్కడ చూసినా నిలదీసే పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. మహాప్రభు ఏ విధంగా కాపాడని వేడుకుంటా ఉన్నారు రైతాంగం. ఎందుకంటే సీజన్ దాటిపోయిన తర్వాత యూరియా వేసినా పంట నష్టపోయిన తర్వాత యూరియా ఎంత చల్లినా ఫలితం దక్కదు. కాబట్టి యూరియా పైన రేపు ఎల్లుండి తొమ్మిదవ తారీఖున పది గంటలకు నందికొట్కూరు మన కంటెస్టింగ్ క్యాండిడేట్ సుధీర్ దారా, డాక్టర్ సుధీర్ దారా గారు వాళ్ళ అనుచరులతో ఇక్కడ మన ఆఫీసు వద్దకు వచ్చి ఇక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి మా నిరసన తెలియజేసి మేము రైతులకు అండగా ఉన్నామనే విషయాన్ని గుర్తు చేసి ప్రతి విషయంలో ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో ఈరోజు మా నిరసన కార్యక్రమాన్ని పది గంటలకు స్టార్ట్ చేసి ఆర్డీఓ ఆఫీసులో మెమరాండం సమర్పించడం జరుగుతుంది. మా జగన్మోహన్ రెడ్డి ఎక్కడే కానీ గ్రామాలకు వెళ్తే భయం భయం పుట్టుకుంటా ఉంది. ఎక్కడైనా రైతాంగాన్ని పోయి కనీసం మేలు జరగాలి, ఒక ప్రయత్నం ఒక ప్రతిపక్ష నాయకునిగా అని ఎక్కడికైనా రైతులను అక్కడికి వెళ్ళి పరామర్శకు వెళ్తే కేసులు పెడతా ఉన్నారు. ఇదెక్కడి న్యాయం? ప్రతిపక్షం ఉన్నది నిలదీయడానికి కోసమే, మెడలు వంచి ప్రభుత్వాన్ని పనిచేయించడం కోసమే ప్రతిపక్షం. కాబట్టి రైతన్నలారా మేల్కోండి. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి పాలనను మనం ఎదుర్కోవాలంటే సంఘటితంగా పనిచేయాలి. అన్ని కార్యక్రమాల్లో మనం పాలు పంచుకోవాలి. అందరం ఏకంగా పోరాడితే సాధించేది ఏం లేదు. ఖచ్చితంగా ఏ విధమైన ప్రభుత్వాన్ని మెడలుంచుతామని తెలియజేస్తా ఉన్నాం.